గూడూరు ప్రజలందరికీ మరియు రైతులకు గమనిక, మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం రీసర్వే కార్యక్రమం చేపట్టింది. మరి ఈ కార్యక్రమంలో భాగంగా గూడూరు మండలం అనే 11 గ్రామాల్లో 9 గ్రామాల్లో గత ప్రభుత్వంలోనే రీసర్వే చేయడం జరిగింది. మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకు చనగొండ గ్రామం పైలట్ విలేజ్ గా రీసర్వే చేపట్టడం జరిగింది. రీసర్వే చనగొండ గ్రామం పూర్తయింది. మరి తర్వాత గూడూరు నగర పంచాయతీలో మరి గ్రామ సభ నిర్వహించి మరి అందులో భాగంగా ఈరోజు ప్రజలందరికీ తెలియజేయాలి ఈ రీసర్వే గురించి అని ర్యాలీ నిర్వహించడం జరిగింది. మరి తహసీల్దార్ కార్యాలయం సిబ్బంది, తహసీల్దార్, రీసర్వే డీటీ, మండల సర్వేలు మరియు గ్రామ పంచాయతీ కార్యాలయ సిబ్బంది అందరి సమక్షంలో ఈరోజు ఇక్కడ ర్యాలీ నిర్వహిస్తున్నాము. మరియు అంతేకాకుండా ప్రజలందరికీ నోటీసుల ద్వారా తెలియజేసి మరి దండోరం మూలకంగా కూడా ప్రజలందరికీ తెలియజేసి ఈ రీసర్వేను నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి గ్రామ ప్రజలు, రైతులందరూ కూడా ఇది ప్రభుత్వం స్వచ్ఛందంగా వాళ్ళకు ఉచితంగా సర్వే చేయడం జరుగుతుంది. కాబట్టి వాళ్ళకి నోటీసులు ఇచ్చినప్పుడు రైతులు వాళ్ళ దగ్గర ఉన్న పొలానికి సంబంధించిన డాక్యుమెంట్స్, ఇంకా ఇతరత్ర ఏవైనా పత్రాలు ఉండి ఆ రోజు వాళ్ళకు డేట్తో పాటు నోటీస్ అందడం జరుగుతుంది. ఆ రోజు పొలం దగ్గరకు వచ్చినప్పుడు రీసర్వే బృందం ఆ రోజు వాళ్ళ సమక్షంలోని రీసర్వే చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి నోటీస్ ఇస్తారు. ఆ నోటీస్ ప్రకారం వాళ్ళ సర్వేను వాళ్ళ అనుభవం ప్రకారం సరిహద్దులను చూపించి సర్వే చేయడం జరుగుతుంది.